మిగతా అప్డేట్ చూస్తే Alluri Sitharama Raju జిల్లా చింతపల్లిలోని వాసవ్య మహిళా మండలి పలు సేవా సంఘాలకు ఆదర్శంగా నిలుస్తోంది. విజయవాడ కేంద్రంగా ఉన్నటువంటి వాసవ్య మహిళా మండలి 56 సంవత్సరాలుగా కూడా సేవా కార్యక్రమాలు చేస్తోంది. చింతపల్లికి చెందిన డాక్టర్ కీర్తి కెనడాలో సోషల్ వర్క్లో ఉన్నత విద్యను అభ్యసించారు. గిరిజనులకు సేవ చేయాలనే ఆశయంతో వాసవ్య బ్రాంచ్ ఏర్పాటు చేసి 150 గ్రామాలకు పైగా మహిళలకు ఆసక్తి ఉన్న రంగాల్లో శిక్షణ ఇప్పిస్తున్నారు.
అండి, నా పేరు సుబ్బారావు అండి. వాసవ్య మహిళా మండలి ఆర్గనైజేషన్ నుంచి మండల్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రధానంగా బాల్య వివాహాల మీద, స్కూల్ డ్రాప్అవుట్స్ మీద, స్కిల్లింగ్ మీద వర్క్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇది కాకుండా ఇందాక మనం మాట్లాడినట్టుగా స్కిల్లింగ్ ప్రధానంగా ఎవరైతే స్కూల్ డ్రాప్అవుట్ అయ్యి ఏజ్ దాటిపోయి వాళ్ళు ఆర్థికంగా బాగా వెనుకబడి ఉంటున్నారు, అటువంటి వాళ్ళు మనం మోటివేట్ చేస్తూ వాళ్ళకి ఏదైతే స్కిల్లింగ్ అవసరమో వాళ్ళు ఎడ్యుకేట్ పరంగా ఎడ్యుకేట్తో టెక్నికల్ నేర్పించి వాళ్ళకి ఆర్థిక అభివృద్ధి అనేది నేర్పించడం కోసం ప్రధానంగా మేము వర్క్ చేస్తూ ఉన్నాము ఈ ప్రాంతంలో. సో ఇప్పటికీ మనం సుమారుగా ఒక నెంబర్ అనేది మనం తీసుకొచ్చాము. వాళ్ళని స్కిల్లింగ్ సోలార్ సిస్టమ్ అవ్వచ్చు, సోలార్ టెక్నీషియన్ వైపు అవ్వచ్చు, టైలరింగ్ అవ్వచ్చు, వీళ్ళ మీద మనం మోటివేట్ చేసి వాళ్ళ స్కిల్లింగ్ ఇప్పించడానికి మేము ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. ముఖ్యంగా బాల్య వివాహాలు జరిగి ఇప్పుడు 18-19 వయసులు దాటిన తర్వాత ఆ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఆర్థికంగా చాలా వెనుకబడి ఉంటున్నారు. అటువంటి వారిని మనం ఈ P4 ద్వారా కావచ్చు, దీని ద్వారా మనం ఆర్థికంగా మనం బలోపేతం చేయడం ప్రయత్నం చేస్తున్నాం సార్.
56 సంవత్సరాల ప్రస్థానం ఉన్న వాసవ్య మహిళా మండలి స్త్రీలు ఆడపిల్లలు గౌరవంగా బతకాలి అనే దానిలో చాలా రకాలైన ప్రయత్నాలు చేశాము, ఎన్నో సఫలీకృతమయ్యాము. కొన్ని ఇంకా ఛాలెంజెస్ ఉన్నాయి. మేము Alluri Sitharama Raju జిల్లాలోని చింతపల్లిలో గర్ల్ పవర్ అంటే ఆడపిల్లలకి మనం బాల్యంని ఉపయోగించుకుంటూ వాళ్ళకి పెళ్ళిళ్ళు అవి జరగకుండా వాళ్ళు బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలి అని గర్ల్ పవర్ అని ఒక ప్రాజెక్ట్ లా తీసుకున్నాము. దీనిలో స్త్రీలు ఆడపిల్లలు జీవితాలు చాలా బాగుండాలని ఒక ఉద్యమం చేపట్టాము మేము.
నమస్కారం అండి. నా పేరు అలేఖ్య. నేను వాసవ్య మహిళా మండలిలో కమ్యూనిటీ కోఆర్డినేటర్గా చేస్తున్నాను. ఈ వాసవ్య మహిళా మండలిలోని నా ప్రయాణం ఎలా ఉందంటే, నేను వెళ్ళే ప్రతి విలేజ్కి కూడా పిల్లల్ని మోటివేట్ చేస్తూ, వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడుతూ, అలా వాళ్ళని మోటివేట్ చేసి స్కూల్కి మళ్ళీ తిరిగి తీసుకొని రావటానికి మేము ఒక్కసారి చెప్తే వాళ్ళెవరు రారు. రెండోసారి వెళ్తున్నాం, మళ్ళీ మూడోసారి వెళ్తున్నాం. వెళ్తే వీళ్ళు ఎందుకు వస్తున్నారో అనే జ్ఞానం అనేది వాళ్ళలోనే కలుగుతుంది. దాని ద్వారా తల్లిదండ్రులు కూడా, అమ్మ మీరు చెప్పేది చాలా మంచిగా ఉంది, మా పిల్లల్ని ఇలా తీసుకువెళ్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది, ఇన్నాళ్ళు ఎందుకు మేము ఇలా ఇంట్లో ఉంచేసామా అని అనిపిస్తుంది అన్నప్పుడు మేము ఈ వాసవ్య మహిళా మండలిలో చేరినందుకు చాలా సంతోషంగా అనిపించింది. ముఖ్యంగా మాకు వచ్చే లబ్ధి కన్నా వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళని స్కూల్కి తీసుకొని వస్తుంటే ఇంక చాలా సంతోషంగా ఉంది, ఫుల్ సాటిస్ఫాక్షన్గా ఉంది.
నమస్తే అండి, నా పేరు విజయ. నేను వాసవ్య మహిళా మండలిలో ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్లో కౌన్సిలర్గా చేస్తాను. ఇక్కడ మాది గర్ల్ పవర్ ప్రాజెక్ట్ అనేది మనకి ఇక్కడ చింతపల్లి ఏరియాలో మేము గర్ల్స్ని, పిల్లల్ని కానీ స్కూల్ డ్రాప్అవుట్స్ని తగ్గించడంలో కానీ, ఆడపిల్లల్ని ఏ విధంగా ఎంపవర్ చేయాలి అనే దాంట్లో కొన్ని శిక్షణా కార్యక్రమాలు కూడా వీళ్ళకి నిర్వహిస్తూ ఉన్నాము. అందులో భాగంగానే అంటే కమ్యూనిటీలో ఈ ఏరియాస్లో ఎవరికైనా భార్యాభర్తలకి ఏదైనా గొడవలున్నా కూడా వాళ్ళని ఏ విధంగా కౌన్సిలింగ్ చేయాలి, అట్లాగే పిల్లల్లో ఎటువంటి అంటే ఈ మధ్య లవ్ అఫైర్స్ ఇలాంటివి ఎక్కువ అవుతా ఉన్నాయి, దాంట్లోనే సూసైడ్ టెండెన్సీ కూడా పెరిగిపోతా ఉంది. కాబట్టి అటువంటి పిల్లల్ని ఏ రకంగా బయటికి తీసుకువచ్చి వాళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళని మళ్ళీ స్కూల్లో జాయిన్ అయ్యే విధంగా వాళ్ళని పంపించాలి అనే దానిలో భాగంగా మేము ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఈ ప్రోగ్రాంలోనే మేము అనేక ఏరియాలు, గ్రామాలు తిరుగుతూ పిల్లల్లో ఉన్న ఆర్థిక అంటే పిల్లల్లో ఉన్న సమస్యలు ఏంటి, అదేవిధంగా ఆర్థికంగా ఏ విధంగా కమ్యూనిటీలో ఇక్కడున్న వనరులను ఉపయోగించుకొని వాళ్ళు ఎదగాలి అనే దాని గురించి మేము స్టడీ చేయటానికని మా మేడం గారు ఇక్కడికి వచ్చారు. మేము కూడా దీనిలో భాగస్వామ్యం అవుతూ ఇక్కడున్న సమస్యల మీద పరిష్కారం పరంగా ఏ విధంగా చేయాలి అనే దాని గురించి రావటం జరిగింది.
నమస్కారం అండి. నా పేరు సునీత. నేను వాసవి మహిళా మండలిలో వర్క్ చేస్తున్నాను. ఈ చింతపల్లి మండలంలో alluriseetharamaraju జిల్లాలో 8 గ్రామ పంచాయతీల్లో వాసవి మహిళా మండలి ఎంపవర్ గర్ల్ చైల్డ్ అనేటువంటి ప్రాజెక్ట్ వర్క్ చేస్తూ ఉంది. ఈ ప్రాజెక్ట్లో మొత్తం ఉండేటువంటి పిల్లల్లో మనము ఇక్కడ 7,000 మంది పిల్లలతో కలిసి వర్క్ చేస్తున్నాము. ఈ 7,000 మంది పిల్లల్లో కూడా అన్ని గ్రామాల్లో మేము పరిశీలించి తెలుసుకున్నది ఏంటంటే, డ్రాప్అవుట్స్ని ముందుగా ఐడెంటిఫై చేసి వాళ్ళని మళ్ళీ స్కూల్లో రీజాయిన్ చేయటం, అదేవిధంగా స్కూల్లో ఎక్కువ సంవత్సరాల క్రితం మానేసిన వాళ్ళని స్కూల్లో రీజాయిన్ చేసుకోరు కాబట్టి 17 సంవత్సరాలు నిండేటటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఓపెన్ 10thకి మేము జాయిన్ చేసి కొంతమందిని ఓపెన్ ఇంటర్కి కూడా జాయిన్ చేసాం. అదేవిధంగా చైల్డ్ మ్యారేజ్, తర్వాత టీనేజ్ ప్రెగ్నెన్సీ ఎవరైతే ఉన్నారో వారికి రెగ్యులర్ చెకప్స్ తీసుకునే విధంగా ఏఎన్సీ, పిఎన్సీ కేర్ ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి మోటివేట్ చేసుకుంటూ వాళ్ళు హెల్దీ లైఫ్స్కి వెళ్ళేటట్టుగా చూడడానికి కోసం ఈ ప్రాజెక్ట్ ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా ఎడ్యుకేషన్ బేస్ చేసుకుని వెళ్తుంది కాబట్టి ఈ ఎవరైతే ఉన్నారో ఫీజు కట్టుకోలేని పిల్లలు కానీ, లేకపోతే ఈ సర్టిఫికెట్స్ తీసుకోవడానికి, లేకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి మెటీరియల్స్ ఇవి కావాలంటే వాసవి మహిళా మండలి ద్వారా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తూ, వాళ్ళు ఫర్దర్గా స్టడీస్కి ముందుగా వెళ్ళడానికి, వాళ్ళ జీవితంలో అనేకమైనటువంటి అచీవ్మెంట్స్ పొందడానికి మోటివేషన్గా వీళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తూ, పేరెంట్స్కి అదేవిధంగా పిల్లలకి స్కూల్లో ఉండేటువంటి టీచర్స్ కూడా మోటివేషన్ కలిగిస్తూ ఈ విధంగా ముందుకు వెళ్తూ ఉంది. Thank you.
నమస్తే అండి, నా పేరు సంగీత. నేను వాసవ్య మహిళా మండలిలో కౌన్సిలర్గా చేస్తున్నాను. ఇంతకాలం జరుగుతున్న మేము డ్రాప్అవుట్స్తో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు చాలా మంది మాకు సపోర్ట్ చేయట్లేదు. అలాంటప్పుడు ఏమవుతుందంటే మాకు మెయిన్గా ఎదురయ్యేది ప్రాబ్లం డ్రాప్అవుట్స్ కంటే ముందు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ చేయకుండా డ్రాప్అవుట్స్ ఎలాగ జాయిన్ అవ్వరు. కాబట్టి మేము ముందుగా అవేర్నెస్ చేస్తున్నాము, విలేజెస్లో పేరెంట్స్తో పేరెంట్స్ మీటింగ్స్ చేస్తున్నాము. అది కాకుండా డ్రాప్ అవుట్ గర్ల్స్కి మేము లైఫ్ స్కిల్స్ ట్రైనింగ్స్ ఇస్తున్నాం సార్. ఇందులోని లైఫ్ స్కిల్స్ ట్రైనింగ్లో ఒక 5 టాపిక్స్ మీద మేము వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, దీని ద్వారా వీళ్ళు ఏ విధంగా అయితే గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తే ముందుకెళ్తారో అనే విషయం మీద మేము ఫీల్డ్ లెవెల్లోని వర్క్ చేస్తున్నాం సార్.